వార్తలకు పునఃస్వాగతం. జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో పెద్ద జయంతి ఉత్సవాలు రేపటి నుండి ప్రారంభం కానున్నాయి. మే ముప్పైవ తేదీ నుండి జూన్ ఒకటవ తేదీ వరకు ఈ వేడుకలు జరుగుతాయి. ఈ వేడుకలకు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి దాదాపు మూడు లక్షలకు పైగా దీక్ష తీసుకున్న వారు, సాధారణ భక్తులు తరలివస్తారు. అంజన్న దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చలువ పందిళ్లు, త్రాగునీరు, పోలీస్ భద్రత, మెడికల్ క్యాంపుల వంటివి ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని కొండగట్టు ఆలయ ఈవో చంద్రశేఖర్ దూరదర్శన్కు తెలిపారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానంలో రేపటి నుండి పెద్ద హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరగనున్నాయి. సో మూడు రోజుల పాటు జరిగేటువంటి ఈ వేడుకలకు సంబంధించి దేవస్థానం ఈవో చంద్రశేఖర్ గారు ఈ ఉన్నటువంటి ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. సో ఇక్కడ ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారో ఆయన అడిగి తెలుసు. సార్ చెప్పండి, ముఖ్యంగా మనకు పెద్ద హనుమాన్ జయంతి ఉంది కదా, సో దీనికి సంబంధించి అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి?
శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కొండగట్టు పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు ఈ నెల ముప్పయో తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు మూడు రోజులు అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేయబడినాయి. ఈ సందర్భంగా యాగశాల యందు మూడు రోజులు సాంప్రదాయం ప్రకారంగా ఉత్సవ ఏర్పాటు పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. అలాగే భక్తులందరికీ కూడా విశేష ప్రచారం గురించి వాల్ పోస్టర్స్, కరపత్రాలు, బుక్లెట్స్ అందరికీ కూడా పంపించడం జరిగింది. విఐపీస్కు కానీ డోనర్స్కు అందరికీ కూడా పంపించడం జరిగింది. వాల్ పోస్టర్స్ వివిధ ప్రదేశాల్లో, పట్టణాల్లో అతికించడం జరిగింది. అలాగే విచ్చేసే భక్తులందరికీ కూడా ఎండాకాలం కాబట్టి వేసవి దృష్ట్యా తాత్కాలికంగా పందిర్లు వేయడం జరిగింది. సుమారు ఒక లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు భక్తులు విచ్చేసేటందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా మనకు ఇక్కడ వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాదు, జగిత్యాల, కరీంనగర్ ఇక్కడ పట్టణాల నుంచి బాగా భక్తులు బాగా విచ్చేస్తారు. దేవస్థానం నందు ముఖ్యంగా పార్కింగ్ ప్లేస్ కొద్దిగా తక్కువ ఉన్నది కాబట్టి ఈ జేఎన్టీ వరకు ఉన్నటువంటి ప్రదేశాల్లో వివిధ ప్రదేశాల్లో ఏడు చోట్ల పార్కింగ్ ప్లేసెస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సుమారు ఒక ఐదు వేల పైబడి వాహనాలు పార్కింగ్ చేయటకు అవకాశం ఉన్నది. అక్కడ నుంచి దేవస్థానం వరకు నేరుగా రావడానికి ఆర్టీసీ నుంచి ఒక నాలుగు బస్సులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి భక్తులందరినీ కూడా ఉచితంగా దేవస్థానం వరకు విచ్చేసేటందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది ఆర్టీసీ వారితో మాట్లాడి.